అందరికీ నమస్కారం, welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలో అండి చాలా హెల్దీ అయిన రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే beetroot Pachadi. ఇది beetroot Pachadi తీసుకోవడం వల్ల మనకి రక్తహీన సమస్య తగ్గుతుందండి. ఈ బీట్రూట్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. beetroot Pachadi చేయడానికండి ఇంగ్రీడియంట్స్ ఇవిగోండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. బీట్రూట్ పచ్చడిలో కావాల్సినవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. beetroot Pachadi చాలా healthy recipe అండి. ఇది వారానికి ఒకసారి తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిదండి. ఈ beetroot Pachadi తయారు చేయడానికి ఎండుమిర్చి, అలాగే మినపప్పు, అలాగే శనగపప్పు. ఇంగోండి నేను అన్నీ క్లియర్గా చూపిస్తున్నానండి. నేనైతే ఒక మీడియం సైజ్ బీట్రూట్ దుంప తీసుకున్నానండి. శుభ్రంగా చెక్కేసి పైన చెక్కేసండి ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే దీంతోపాటు ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి. అలాగే వన్ స్పూన్ మినప్పప్పు అండి, సాయి మినప్పప్పు తీసుకున్నాను. అలాగే వన్ స్పూన్ శనగపప్పు తీసుకున్నాను. అలాగే జీలకర్ర వన్ స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలండి వన్ స్పూన్, పెద్ద స్పూన్తో ధనియాలండి, ధనియాలు కూడా తీసుకున్నాను. అలాగే కరివేపాకు, మనం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, వెల్లుల్లి. అలాగే సరిపడినంత నూనె. అంటే కార్తీక మాసంలో అయితే వెల్లుల్లి వేసుకోం కాబట్టి వెల్లుల్లి చూపించలేదండి, మీరు వేసుకోండి వెల్లుల్లి, కొంచెం చింతపండు, హాఫ్ నిమ్మకాయ సైజులో సగం నిమ్మకాయ ఉన్నది అనుకోండి, ఆ సైజు అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ముందుగానండి నేను స్టవ్ వెలిగించుకుని ఈ ముందు ఇవన్నీ వేపుకోవాలి. అందులో ఆయిల్ వేస్తున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదండి. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత శనగపప్పు వేయాలి. శనగపప్పు వేస్తున్నాను. మన శనగపప్పు కూడా ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇదైతే పెద్ద స్పూన్తో వేసాను కాబట్టి ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే బాగా వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి. నేను నువ్వుల నూనె వాడుతున్నాను కాబట్టి నూనె అన్నది ఆయిల్ మనకి నురగ కింద వస్తుందండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలు కూడానండి. ధనియాలే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇందులోనండి. అలాగే వెల్లుల్లి, మీరు వెల్లుల్లి మానేయాలనుకుంటే మానేయచ్చండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కానీ వెల్లుల్లి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో వెల్లుల్లి ఉల్లిపాయ వేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి, వేసుకోవడం వేసుకోకపోవడం మంచిదండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసానండి. బాగా వేగిన తర్వాత ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. మనకి ఆ ముక్కలు అన్నవి ఆయిల్లో బాగా మగ్గితే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ ముక్కలు అయితే వేగిపోయి స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఒకసారి సిమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉంచండి.
ఇంకోటి మగ్గిపోయినాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది గుజ్జు కింద తీసేసుకుని వేసేస్తున్నాను. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. కావాలంటే మనం చిటికెడు బెల్లం కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇంగు కూడా ఇష్టపడిన వాళ్ళు వేసుకోండి. తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇది ఇప్పుడు మిక్సీలో వేసేసి మెత్తగా చేసేసానండి. ఇదిగోండి రెడీ అయిపోయింది beetroot Pachadi. మీరు కూడా ట్రై చేయండి. beetroot Pachadi ప్రతిరోజు వారానికి రెండు సార్లు తీసుకోవడం వల్ల మనకి రక్తహీన సమస్య తగ్గుతుంది. అలాగే మనకి బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు బీట్రూట్ జ్యూసే కాదండి, ఇలా పచ్చడి కింద కూడా తీసుకోండి. అలాగే దీనివల్ల మనకి హెయిర్ గ్రోత్ కూడా బాగా పెరుగుతుంది, స్కిన్ కూడా మెరుస్తుందండి. చూసారు కదండి beetroot Pachadi, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.